Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో rajmaతో ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ rajma fryకి ముందుగా ఓవర్ నైట్ మొత్తం rajmaని సోక్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వీటిని మనం ఇప్పుడు బాయిల్ చేసుకుందామండి. ఇలా rajmaని బౌల్లో వేసేసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రైకి కావాల్సిన ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకుందామండి. దీంట్లో మనం కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకుంటే కొంచెం rajma అనేది సాల్ట్ పడుతుందన్నమాట. పోపు వేసేసుకుందామండి. గరిటెంత ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, పచ్చిశనగపప్పు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఎవరికైనా మసాలా కర్రీస్ ఇష్టం లేనప్పుడు ఇలా మనం ఫ్రైగా చేసుకొని తినచ్చండి rajmaని. యాక్చువల్గా మా ఇంట్లో మసాలా కర్రీస్ ఎక్కువ తినరు, అందుకే నేను ఇలా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము బాయిల్ చేసి పెట్టుకున్న rajmaని, కిడ్నీ బీన్స్ని ఇందులో యాడ్ చేసేద్దామండి. ఇప్పుడు rajma గింజలను అయితే యాడ్ చేసేద్దాం. సో చూసారు కదా, ఈ rajma బీన్స్, కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు వీటిని. ఇవన్నీ యాడ్ చేసేసి కలిపేసుకోవాలి. చూసారుగా, ఇలా మొత్తం వేసేసి బాగా కలిపేసుకోవాలండి. ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. సాల్ట్ ఆల్రెడీ నేను rajma ఉడుకుతున్నప్పుడు వేసాను కాబట్టి కొద్దిగా వేస్తున్నాను. సో మీరు మీ హెల్త్కి సాల్ట్ ఎంత తక్కువ తింటే హెల్త్కి అంత మంచిది కాబట్టి కొద్దిగా తక్కువ తిన్నా పర్లేదు, ఎక్కువ మాత్రం మీరు తినద్దండి. ఇప్పుడున్న వాతావరణంలో అయితే సాల్ట్, షుగరు తక్కువ తింటేనే మన ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఇది ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం కొబ్బరిని తురిమి పెట్టుకోవాలండి. కొబ్బరి, క్యారెట్, అలాగే టమాటో, మీరు ఏం యాడ్ చేయాలనుకున్నారో అవి అన్నమాట. సో ఇలా బాగా కలిపేసి ఇప్పుడు నేను టమాటో ముక్కలను అనేది యాడ్ చేస్తాను. చిన్నది ఒక టమాటో ముక్కలు అనేది, ఒక టమాటాని నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా యాడ్ చేసుకున్నాను. టమాటో నచ్చకపోతే మీరు స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్.
మనం ఇలా ఫ్రైగా స్ప్రౌట్స్ని కూడా చేసుకోవచ్చు. ఇందులోకి మీరు ఏదైనా వెజిటేబుల్ని కూడా బాయిల్ చేసుకొని యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులో క్యారెట్ తురుమండి. క్యారెట్ని ఇలా తురుముకొని ఇలా చక్కగా మొత్తం వేసేయాలి. కొద్దిగా క్యారెట్ తురుముని కూడా వేసిన తర్వాత కొబ్బరి తురుముని కూడా యాడ్ చేసేయాలండి. సో ఇలా యాడ్ చేసి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇందులో కొద్దిగా చిన్నుల్లిపాయ కూడా ఒక నాలుగు రెమ్మలు వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన rajma fry అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు రోటీలేకైనా దోశలేకైనా దేంట్లోకైనా మీరు తినచ్చు. లేదంటే మీరు అన్నం చేసుకొని ఏదైనా కర్రీ చేసుకొని దాంట్లో కాంబినేషన్స్గా కూడా తినచ్చండి. చాలా బాగుంటుంది. ఈ rajma బాయిల్ చేసిన వాటర్తో మీరు చారైనా ఏదైనా రసమైనా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ప్రోటీన్ బేస్డ్ కాబట్టి మీకు ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.